హాయ్, హలో, నమస్తే, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన రాగి దోశలు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి దోశలు ఉంటే సరిపోతుందా? దాంట్లోకి చట్నీ కూడా ఉండాలి కదండి. టమాటా కొత్తిమీర పచ్చడి, దీని టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంటుంది. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు రాగులు తీసుకున్నాను. అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ రాగులండి. అలాగే ఒక చిన్న కప్పు మినపగుళ్ళు, అంటే ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఉంటుందండి. ఏదైతే కప్పుతో మనము మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం. అలాగే మీరు ఈ బియ్యం బదులు కందిపప్పు కూడా వేసుకోవచ్చు, లేదంటే పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ మార్నింగే నానబెట్టుకున్నానండి. మీరు కావాలంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ కూడా వేసుకోవచ్చు. ఇలా నేను మార్నింగ్ నానబెట్టుకొని నైట్ అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి మొత్తం కూడా బాగా నానాయి. ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం దోశల పిండి ఏ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టుకుంటామో అదే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా. ఇప్పుడు మూత పెట్టి నేను నైట్ మొత్తం కూడా బయటే వదిలేసానండి. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి the best breakfast recipe. Morning చూస్తున్నారు కదా, ఎంత బాగా పిండి అనేది మనకి పులిసిందో. ఈ విధంగా ఉంటే మనకి పర్ఫెక్ట్గా పిండి అనేది రెడీ అయిందని అర్థము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మన దోశల పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా ఉండాలి.
ఈ రాగుల్లోని ప్రోటీను, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఎంతో హెల్దీ అన్నమాట ఈ రాగి దోశలు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి పిండి అనేది కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా దోశ పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అట్ల పెనం పెట్టుకొని హీట్ చేసుకోవాలి బాగా. ఇలా హీట్ అయిన తర్వాత వాటర్ ఒకసారి జల్లుకొని ఉల్లిపాయ ముక్కతో కానీ లేదంటే వంకాయ ముక్కతో కానీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పెనమంతా కూడా ఇలా రుద్దితే గనక మనకి అట్ట అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనము దోశ అనేది వేసుకుందాము. ఇలాగా ఉల్లిపాయతో వంకాయతో రుద్దడం వల్ల మనకి దోశలు అనేది చాలా బాగా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా దోశ అనేది వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనకి ఈవెన్గా మొత్తం కాలిన తర్వాత రెండో వైపు ఇలా టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి ఈ దోశలు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి దోశ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మళ్ళీ దోశ వేసుకుంటున్నాను. ఇలాగే ఉల్లిపాయతో రుద్ది దోశ వేస్తున్నాను. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి దోశలు. ఇప్పుడు మరి దోశల్లోకి టమాటా కొత్తిమీర పచ్చడి. ఈ పచ్చడి నా స్టైల్లో చేసి చూపిస్తున్నానండి, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను కొంచెం స్పైసీగానే చేస్తున్నాను, పచ్చిమిర్చి ఎక్కువగానే తీసుకున్నాను. నాలుగు టమాటాలు అలాగే కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి దోశల్లోకి కాదండి, మనకి రైస్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నిలువుగా కట్ చేసి తీసుకుంటున్నాను టమాటా ముక్కల్ని. అలాగే పచ్చిమిర్చి సగానికి కట్ చేసుకుంటున్నాను. నేను కొంచెం స్పైసీగానే చేస్తున్నాను పచ్చడి. ఏ పచ్చడైనా కూడా స్పైసీగా ఉంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే పచ్చిమిర్చి తగ్గించుకోవచ్చు. అలాగే ఒక చిన్న కట్ట వరకు కొత్తిమీర తీసుకుంటున్నాను. ఇలా సగానికి కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఒక మంచి చిట్కా, మనం కూరగాయలు కట్ చేస్తాం కదండి, తర్వాత వాష్ చేస్తాం. ఆ వాటర్లో కొంచెం పసుపు వేసుకుంటే ఏమైనా క్రిములు ఉంటే కనుక పైకి తేలిపోతాయి అన్నమాట. మీకు కనుక ఈ చిట్కా నచ్చితే ఫాలో అయిపోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదండి, ఇందులోకి పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో లైట్గా మనకి కుక్ అయితే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందనమాట. ఈ రెండు కూడా ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి నాకు ఆయిల్ అయితే సరిపోతుంది టమాటాలు మగ్గించుకోవడానికి. ఒకవేళ మీ దగ్గర ఆయిల్ లేకపోతే కనుక ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇలా టమాటా ముక్కలను కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే చింతపండు వేసుకోవచ్చు, లేదు అంటే కనుక స్కిప్ చేసుకోవచ్చు. ఇలా సాల్ట్ మనం ముందుగానే వేయడం వల్ల టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టమాటాలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి.
టమాటాలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. టమాటా అనేది మనకి చాలా బాగా కుక్ అయిపోయిందనమాట. ఇలాగా టమాటాకున్న పీల్ అనేది సెపరేట్ అయిపోతే టమాటాలు అనేది మగ్గిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే రోట్లో కూడా రుబ్బుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలోకి పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే కడాయి మార్చుకోవచ్చు. ఇప్పుడు పోపు కోసము సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లుల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నుంచి ఆరు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఎల్లుల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఒక రెండు ఎండుమిర్చి తుంచి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఇంగువ. ఏ పచ్చడికైనా ఇంగువ కంపల్సరీ ఉండాలన్నమాట. అప్పుడే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి పోపు బాగా ఫ్రై అవుతేనే మంచి అరోమా వస్తుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా తీసుకున్న పచ్చడిలోకి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నా స్టైల్లో కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ కాంబో అనేది ట్రై చేసి చూడండి, చాలా చాలా నచ్చుతుంది మీకు. ఈ పచ్చడి ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలోకి, అలాగే రైస్లోకి అద్భుతంగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి రాగి దోశ అలాగే టమాటా కొత్తిమీర పచ్చడిని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.